నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఈ సందర్భంలో అధికార వైసీపీ అన్ని రకాలుగా సిద్ధమవుతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పు చేర్పుల వ్యవహారాలను కూడా చక్కపెట్టేందుకు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి Jagan why not one seventy five లక్ష్యంగానే ఇవాళ ఆయన సేనలను ఎన్నికల సమరానికి సిద్ధం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే సిద్ధపడుతున్నట్టుగా కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే భీమిలి నుంచి ఎన్నికల సమర శంఖం పూరించబోతున్నారు వైఎస్ జగన్. నేటి నుంచి ఎన్నికల పూర్తయ్యే వరకు కూడా పట్టు వీడకుండా గెలిపే లక్ష్యంగా నిలబడేలా కూడా క్యాడర్కు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు అంటూ కూడా ఏపీలో వైసీపీ క్యాడర్ ఇదే లక్ష్యంతో ముందుకు కదులుతుందని ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇక జగన్ పరిపాలన ఎలా ఉంటుందో తెలియకముందే నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. ఇరవై మూడు ఎంపీ స్థానాల్లో కూడా గెలుపొందిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విషయంలో కరోనా వంటి క్లిష్టమైనటువంటి సమయాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా వెనక్కి తగ్గేదేలా అన్నట్లు కూడా ముందుకు పోయినటువంటి జగన్ పాలన చూసిన తర్వాత మరి one seventy five plus twenty five పెద్ద సమస్య కాదని జగన్ స్వయంగా భావిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక ఈ ఎజెండాతోనే క్యాడర్ని మరింత ఉత్తేజభరితం చేసి మళ్ళీ మరింత బలంగా అధికారంలోకి వచ్చే లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర శంఖం పూరించబోతోంది. ఇందులో భాగంగానే రానున్నటువంటి ఎన్నికల సమరానికి ఆ వాళ్ళ సేనలందరినీ కూడా సిద్ధం చేయడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి ఇరవై ఏడు నుంచి విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున సమర శంఖం పూరించబోతున్నారు. ఈ సందర్భంగానే నిర్వహిస్తున్నటువంటి భారీ బహిరంగ సభ విజయనగరం మొత్తం అంతా కూడా వైసీపీ క్యాడర్ పార్వతీపురం మన్యం జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావడానికి కూడా పార్టీ శ్రేణులు ఇప్పటికే పెద్ద ఎత్తున సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా why not one seventy five Jagan ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా సాధ్యం అవుతుందా అనే చర్చ కూడా ప్రధానంగా ఏపీ రాజకీయాల్లో ఉంది. మరి ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విశాఖ జిల్లాలోని విశాఖపట్నం, భువనేశ్వర్ జాతీయ రహదారిని ఆనుకొని పెద్ద ఎత్తున మూడు కోవెళ్ళు ఎదురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి స్థలాన్ని కూడా ఈ భారీ బహిరంగ సభ కోసం ఎంపిక చేసింది వైఎస్ఆర్సీపీ. సుమారుగా పదిహేను ఎకరాల స్థలంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభలో జగన్ అలాగే వైసీపీ పార్టీ కార్యకర్తలు ఉద్దేశించి పెద్ద ఎత్తున ఆయన ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇదే సమయంలో నియోజకవర్గాల వారీగా కూడా పలువురు కార్యకర్తలతో కూడా జగన్ ముఖాముఖి మాట్లాడతారు. So Jagan why not one seventy five ముందుకు కదులుతున్నటువంటి ఈ తరుణంలో ఓవైపు chandrababu naidu కూడా పిలుస్తోంది, కదులు కదిలిరా అంటూ కూడా ఆయన కూడా కార్యక్రమాలు చేస్తున్నాడు. పీలేరులో భారీ బహిరంగ సభలో ఇప్పటికే chandrababu naidu ప్రసంగించారు. పెద్ద ఎత్తున అక్కడ కూడా జోష్ మామూలుగా లేదు. ఇప్పటికే ప్రభుత్వం మీద ఉన్నటువంటి యాంటీ ఇన్కంబసీ అంతా కూడా ఇవాళ చంద్రబాబుకు తోడుగా కనిపిస్తోంది. So why not one seventy ఫైవ్కి ఇబ్బంది తెచ్చి అడ్డుగా నిలిచి ఏ చిన్న సమస్య అయినా కూడా జగన్ లైట్ తీసుకోవడం లేదు అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఇప్పటికే యాభై ఎనిమిది శాసనసభ, పది లోక్సభ స్థానాలు కూడా సమన్వయకర్తలు కూడా మార్చినటువంటి పరిస్థితిలో జగన్ మరి ఖచ్చితంగా why not one seventy five సాధ్యమా అసాధ్యమా అనేది కొంత ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరి ఖచ్చితంగా why not one seventy five కాదు, కేవలం ఇరవై ఐదు స్థానాలు మాత్రమే వస్తాయని కూడా tdp క్యాడర్ వాదిస్తున్నటువంటి మాట. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే మాత్రం కొంత పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి విమర్శలు ప్రతి విమర్శలు దారితీస్తుంది. ఎన్నికల వేడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కుదిపేస్తుందని చెప్పుకోవాలి. సో చూడాలి అక్కడ ప్రజలు ఏ పార్టీకి మద్దతుగా అండగా ఉంటారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.